Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న చిరంజీవి గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు చిరంజీవి గారు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాల పైగా నటించి అలరించిన విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో తన కెరీర్లో నూట యాభై రోజు సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారితో విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లెగసీ గురించి, అలాగే చిరంజీవి గారి క్రేజ్ గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా, తాజాగా అలనాటి హీరోయిన్ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, నాకు ఇష్టమైన హీరో మన చిరంజీవి గారు ఒక్కరే. ఈరోజు చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో బిజీగా మారడం నిజంగానే గ్రేట్. ఆయన ప్రేక్షకుల కోసం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఎనర్జెటిక్ డ్యాన్సులతో, ఫైట్లతో అలరిస్తున్నారు ఆయన. నిజంగానే గ్రేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి అప్కమింగ్ మూవీస్ విషయానికి వస్తే, అనిల్ రావిపూడితో ఆయన మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత మెగా వన్ ఫిఫ్టీ ఎయిట్తో కూడా బిజీ కానున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇలా వరుస సినిమా షూటింగ్లో ఆయన బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే.